హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Nandu Kompelly vlogs. ఇక్కడ చూస్తున్నారు కదా ల్యాండ్, అప్పుడే మాకైతే దున్నారు పొలాలు అయితే. ఒక రెండు మళ్ళీ అయితే నాటేసారు. ఇక్కడ పక్కన అయితే ఇంకా చేను అయితే కొయ్యలేదు. కోసినంత వరకు అయితే అప్పుడే దున్నారు, నాటు కూడా వేస్తున్నారు. మా సైడ్ అయితే అప్పుడే స్టార్ట్ అయినాయి నాట్లు. చూసారా?
ఏం చేస్తున్నావు?
రెండు మళ్ళు అయితే
అలాగా సూపర్ అరే గారికి.
రెండు మళ్ళు అయితే నాటేసారు ఇప్పుడు కొత్తగా. అక్కడ కనిపించేది ఎర్రది ఉంది కదా, ఇంకా వరి అయితే కొయ్యలేదు. కొంతమంది వరి కోయకతోనే కొంతమంది నాటేస్తారు ఇక్కడ మా సైడ్ అయితే. చూసారా, అక్కడ నాటేస్తూ ఉన్నారు అంతా. అక్కడ రెండు మళ్ళీ నాటేసారు. అవి ఇక్కడ కనిపించేవి. ఈ మళ్ళీ ఈ పక్కన చూస్తే మళ్ళీ పత్తి చేను. పత్తి చేను అయిపోయే వరకు నాట్లు వచ్చినాయి. చూసిరా? అది మరి మీ సైడ్ అయితే మరి నాటేసిరా లేదా, మరి వరి కోసిరా? మీ సైడ్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ మరి.